నటుడు బాబీ డియోల్ ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ హీరో. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే కొన్నాళ్లుగా ఇంటికే పరిమితమైన బాబీ డియోల్ లైఫ్ టర్నింగ్ అయిన సినిమా యానిమల్. చాలా కాలం తర్వాత ఈ మూవీతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారు. ఒక్క డైలాగ్ కూడా లేకుండానే విలన్ పాత్రలో ఇరగతీశారు. దీంతో పాన్ ఇండియా సెన్సేషన్ అయ్యారు. యానిమల్ సినిమాతో హిందీలోనే కాకుండా తమిళం, తెలుగు, కన్నడ భాషల్లో కూడా పాపులర్ అయ్యారు. దీంతో ఇప్పుడు ఆయనకు భాషతో సంబంధం లేకుండానే వరుస అవకాశాలు అందుకుంటూ ఉన్నారు. ఇటీవలే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాలో కనిపించారు. ఇక ఇప్పుడిప్పుడే వరుస సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే బాబీ డియోల్ ఫ్యామిలీ గురించి కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ముఖ్యంగా ఆయన సతీమణి ఫోటోస్, వీడియోస్ నెట్టింట చెక్కలు కొడుతూ ఉన్నాయి. ఇటీవల ఒక బర్త్డే పార్టీలో కనిపించి అందరినీ మెస్మరైజ్ చేసింది. ఆమె అందానికి సెలబ్రిటీస్, నెటిజన్స్ కూడా ఫిదా అయిపోతున్నారు. ఇటీవల ముంబైలో సల్మాన్ ఖాన్ సోదరి అర్పితా ఖాన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ వేడుకలకు బాబీ డియోల్ తన భార్య తాన్యా డియోల్ తో కలిసి హాజరయ్యారు. ఇక్కడ ఆమె లుక్ అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రస్తుతం ఆమె వయసు 49 సంవత్సరాలు. కానీ ఇప్పటికీ కూడా 25 ఏళ్ల అమ్మాయిలా కనిపిస్తూ ఆశ్చర్యపరిచింది. ఈ వేడుకలో pastel tie and dye, pink, నారింజ, నీలం, పసుపు, ఊదా ఇలా అన్ని రంగుల కలయికలో ఉన్న అందమైన డ్రెస్ లో కనిపించారు. ఈ వేడుకలో బాబీ డియోల్, అతడి భార్య తాన్యా డియోల్ సింపుల్ స్టైలిష్ లుక్ లో అందరి దృష్టిని ఆకర్షించారు. ఇదిలా ఉంటే బాబీ డియోల్ ఇప్పుడిప్పుడే చేతి నిండా సినిమాలతో బిజీ అవుతూ ఉన్నారు.